ఇక విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త, దసరా సెలవులు ప్రకటించిన ప్రభుత్వం అంటూ దసరా సెలవులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దసరా పండుగ వచ్చేస్తుంది, సంబరాలకు రంగం సిద్ధమవుతుంది. ఇక అదే సమయంలో స్కూల్స్, కాలేజీలకు దసరా సెలవులపై ప్రకటన కూడా వచ్చేసింది. తెలంగాణలో అన్ని పాఠశాలలు, కళాశాలలకు ఈసారి దసరా సెలవులు ఎప్పుడన్న దానిపై క్లారిటీ కూడా వచ్చేసింది. ఇక ఈ మేరకు అధికారులు ఇవాళ కీలక ప్రకటన విడుదల చేశారు. స్కూళ్లకు, కాలేజీలకు వేరువేరుగా సెలవుల్ని ఖరారు చేస్తూ అధికారులు ప్రకటన చేశారు. ఇక తెలంగాణలో ఈసారి దసరా సెలవుల్ని స్కూళ్లకు అలాగనే కాలేజీలకు వేరువేరుగానే ప్రకటించారు. ఇందులో ముందుగా స్కూళ్లకు దసరా సెలవుల్ని ఈ నెల ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ మూడు వరకు ప్రకటించారు. అలాగే కాలేజీలకు మాత్రం ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి అక్టోబర్ ఐదు వరకు ప్రకటించారు. దీంతో ఆయా స్కూళ్ళు, కాలేజీల విద్యార్థుల్ని వీటిని గమనించి సెలవులకు ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వం ఈ విద్యా సంవత్సరం కోసం ప్రకటించిన అకాడమిక్ క్యాలెండర్ ప్రకారమే ఈ సెలవుల్ని ఇస్తున్నారు. స్కూళ్లకు సెలవులు అక్టోబర్ మూడు వరకు ఇవ్వటంతో నాలుగవ తేదీన విద్యార్థులకు తిరిగి పాఠశాలలకు వెళ్లవలసి ఉంటుంది. ఇక జూనియర్ కాలేజీలకు మాత్రం అక్టోబర్ ఐదు వరకు సెలవులు ప్రకటించడంతో అక్టోబర్ ఆరో తారీఖున వారు తిరిగి కాలేజీలకు రావాల్సి ఉంటుంది. ఈ మేరకు అధికారులు స్కూళ్ళు, కాలేజీలకు క్లారిటీ ఇస్తున్నారు. అలాగే సెలవుల్లో చేపట్టాల్సిన కార్యక్రమాలపైన కూడా అధికారులు పలు సూచనలు చేస్తున్నారు.